శ్రీమాత్రే నమః. ప్రభుస్త్వం దీనానాం ఖలు పరమా బంధుం పశుపతే ప్రముఖ్యోహం తేషామపి కిముత బంధుత్వమనాయః త్వమేవ క్షంతవ్యశ్చివ మదపరాధశ్చ సకలః ప్రయత్నత్ కర్తవ్యం మదవనమియం బంధు సరీనః. మనిషే మాయరా మిగిలేదేదిరా, మదిలో మంచినే పెంచుకోరా. మనిషే మాయరా మిగిలేదేదిరా. అంతా నాదేనని అహం వదలరా, ఏది నీ వెంట రాదని మరువకురా. ఉన్నది ఒక్కటే మానవ జన్మరా, అర్థమే లేకుండా వ్యర్థము చేయకురా. మనిషే మాయరా మిగిలేదేదిరా, మదిలో మంచినే పెంచుకోరా. ధరణి పైన ఉన్నదేది నీది కాదురా, దయగల రాముడే నీవాడురా. ధరణి పైన ఉన్నదేది నీది కాదురా, దయగల రాముడే నీవాడురా. కలిసిమెలిసి కలతలు లేకుండా బ్రతకరా, నీ పాడె మోసే నలుగురిని కూడబెట్టరా. కలిసిమెలిసిన కలతలు లేకుండా బ్రతకరా, నీ పాడె మోసే నలుగురిని కూడబెట్టరా. మనిషే మాయరా మిగిలేదేదిరా, మదిలో మంచినే పెంచుకోరా. దైవము చూడనిది ఎదిరే లేనిది, మదమాచార్యలతో మెదలబోకురా. దైవము చూడనిది ఎదిరే లేనిది, మదమాచార్యలతో మెదలబోకురా. మోహం వదలరా మోసం చేయకురా, పంచభూతాలే నీకు నిన్ను పతనము చేయురా. మోహం వదలరా మోసం చేయకురా, పంచభూతాలే నిన్ను పతనం చేయురా. మనిషే మాయరా మిగిలేదేదిరా, మనలో మంచినే పెంచుకోరా. ఓం నమః శివాయ.